దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధమూఢజనులు, సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకుని షడ్భ్రమలను మానజాలరెవరు, సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు, జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నింద చేయక తాము నిలువలేరు, మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్ను కనలేరు, మొదటికే నీరజాక్ష! భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర!
ఈ మూఢజనులు దేహమున్నంత వరకు మోహసాగరంలో మునుగుతూ ఉంటారు. ఐశ్వర్యములు శాశ్వతమనుకొని భ్రమకు లోనవుతున్నారు. సర్వకాలము మాయా సంసారబద్ధులై గురుని కరుణను కోరుకొనరు. జ్ఞానము, భక్తి లేక పెద్దలను నిందిస్తారు. నీరజాక్ష! ప్రాణమున్నంత కాలము అరిషడ్ వర్గాలకు లోబడి నిన్ను మరచిన వారిని, యోగులను నిందించే మమ్ము రక్షింపుము.